ఎవరైనా ఫ్రెషర్గా సాఫ్ట్వేర్ ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి జో వర్క్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుండి, జోవర్క్ IT services company నుండి వచ్చేసి మనకి అసోసియేట్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అనే ఉద్యోగాల కోసం hybrid work from office, work from home కింద ఉద్యోగాల కోసం రిక్రూట్ అయితే చేస్తున్నారు. ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో అప్లికేషన్ లింక్ ఉంటుంది. అదేవిధంగా ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకి అసోసియేట్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అనే ఉద్యోగాల కోసం రిక్రూట్ అయితే చేస్తున్నారు. లొకేషన్ వచ్చేసి రిమోట్. దీంట్లో మనకి hybrid work from work from office, business requirement బట్టి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ వచ్చేసి జీరో టు టూ ఇయర్స్ పాటు, ఇంక్లూడింగ్ ఇంటర్న్షిప్స్ కావచ్చు, ట్రైనింగ్ కావచ్చు, ఉంటే కనుక మీకు ప్రిఫరెన్స్ ఇస్తారు. లేకున్నా సరే యాజ్ ఏ ఫ్రెషర్గా మీరు ట్రై చేయవచ్చు, కంపెనీలో జాయిన్ అవ్వచ్చు. జీరో టు టూ ఇయర్స్ పాటు కన్సిడర్ అయితే చేస్తారు. జాబ్ టైప్ వచ్చేసి ఇదొక ఫుల్ టైం పర్మనెంట్ జాబ్ అనమాట. Full time permanent job. Company information విషయానికి వస్తే ZOWORK is an I T services company అనమాట. హెడ్ క్వార్టర్స్ వచ్చేసి బెంగళూరులో ఉంటుంది. Top I T industry talented from India making the world class product team world వైజ్కి base చేసుకొని ఈ కంపెనీ వాళ్ళు అనేది కూడా ఆ యొక్క కంపెనీకి సంబంధించిన క్లయింట్స్కి సర్వీసెస్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తుంది. We are hiring వచ్చేసి మనకి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ రోల్ కోసం రిక్రూట్ చేసుకుంటున్నారు. ఫ్రంట్ ఎండ్ మరియు బ్యాక్ ఎండ్ డెవలపర్ రోల్ కోసం ఫ్రెషర్స్ని వీళ్ళు రిక్రూట్ అయితే చేస్తున్నారనమాట. జూనియర్ డెవలపర్గా ఆ యొక్క పర్టికులర్ టెక్నికల్ టీమ్ తోటి మీరు వర్క్ అనేది కూడా చేయాల్సి ఉంటుంది. Real technical impact, take on more responsibility మరియు ఈ యొక్క collaborated with senior professionals base చేసుకొని మీరు వర్క్ అనేది కూడా చేయాల్సి ఉంటుంది. రెస్పాన్సిబిలిటీస్ విషయానికి వస్తే వర్క్ ఇన్ ఎక్స్పీరియన్స్ డెవలపర్స్ తోటి రియల్ టైం ప్రాజెక్ట్స్ మీద, కాంట్రిబ్యూటివ్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ మీద మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. రైట్ క్లీన్, ఎఫిషియంట్ మరియు maintainable code under guidance base చేసుకుని వర్క్ చేయాలి. Debugging, troubleshooting related, resolving software issues మీద వర్క్ అనేది కూడా మీరు చేయాల్సి ఉంటుంది. Other things, other job roles మీద మీరు వర్క్ అనేది కూడా చేయాల్సి ఉంటుందన్నమాట. రిక్వైర్డ్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే B E, B Tech, M C A in computer science, software engineering or relevant డిసిప్లిన్లో two thousand twenty three or twenty ఫోర్లో పాస్ అవుట్ అయిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
స్ట్రాంగ్ ఫౌండేషన్ ప్రోగ్రామింగ్ అనమాట. Front end like JavaScript, React J S, H T M L, C S S లేదా బ్యాక్ ఎండ్లో Node J S, Express, MongoDB, PostgreSQL మీద నాలెడ్జ్ ఉండాలి. ఎటువంటి నాలెడ్జ్ లేకుండా మీరు ఫ్రెషర్గా ట్రై చేసినా సరే మీకు జాబ్ రాదు. సో మీకు ఫ్రెషర్గా మీకు కొన్ని స్కిల్స్ అనేది కూడా మీకు వచ్చి ఉండాలి, తెలిసి ఉండాలి, మీ రెజ్యూమ్లో ఉండాలి. అయితేనే మీ రెజ్యూమ్ అనేది కూడా షార్ట్ లిస్ట్ అవుతుంది. ఇటువంటి స్కిల్స్ లేకుండా ఫ్రెషర్ రెజ్యూమ్ అప్లోడ్ చేస్తే మీ రెజ్యూమ్ అనేది కూడా షార్ట్ లిస్ట్ అయితే అవ్వదు ఏ జాబ్కైనా సరే. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను ఎవ్రీ నోటిఫికేషన్లో మీకు చెప్తున్నాను అనమాట. దాంతోపాటు Git, REST A P Is, debugging tools మీద మీకు నాలెడ్జ్ అనేది కూడా ఉండాల్సి ఉంటుందన్నమాట. సో ప్రిఫర్డ్ స్కిల్స్ వచ్చేసి ప్రీవియస్ ఏదైనా ఇంటర్న్షిప్స్ కానీ ట్రైనింగ్ కానీ చేసి ఉంటే కనుక మీకు ప్రిఫరెన్స్ అనేది కూడా ఇస్తారనమాట. సో కంపెనీ నుండి మనకు వచ్చే ఆఫర్స్ వచ్చేసి కాంపిటేటివ్ శాలరీ పే చేస్తారు, పర్ఫార్మెన్స్ బేస్డ్ రివార్డ్స్ ఉంటాయి, మెడికల్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తారు మీకు మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి. తర్వాత టెలిమెడిసిన్ కవరేజ్ ఉంటుంది, తర్వాత ఫోనోమెంటల్ వర్క్ ఎన్విరాన్మెంటు, తర్వాత అదర్ థింగ్స్ అయితే కూడా మనకి కంపెనీ వాళ్ళు అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. ప్రతి ఒక్క ఎంప్లాయీకి ఈక్వల్ ఆపర్చునిటీ ప్రొవైడ్ చేస్తామని వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అప్లికేషన్ ఎలా చేసుకోవాలంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు అప్లికేషన్ లింక్ ఉంటుంది, ఓపెన్ చేయండి. టాప్లో మీకు జాబ్ డీటెయిల్స్ ఉంటాయి. డౌన్లో మీ యొక్క ఫుల్ నేమ్, టోటల్ ఎక్స్పీరియన్స్, లేకపోతే ఫ్రెషర్ లేదా జీరో ఎంటర్ చేయండి. ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకు కరెంట్ శాలరీ లేకపోతే జీరో ఎంటర్ చేయండి. తర్వాత immediate joiners, notice period, email, phone number కింద సబ్మిట్ అనే ట్యాప్ చేసేసి సరిపోతుందన్నమాట. మీ యొక్క అప్లికేషన్ సబ్మిట్ అవ్వడం జరుగుతుంది రెజ్యూమ్ అప్లోడ్ చేసేస్తే. మీ రెజ్యూమ్లో ఉన్న skills, qualification, internships, training check చేసి షార్ట్ లిస్ట్ అయితే ఫర్దర్ మెయిల్స్ అనేది కూడా మీకు మెయిల్ చేయడం జరుగుతుంది కంపెనీ నుండి. చెక్ చేయండి everyday. Thanks for watching guys.